పీఎం కుసుమ్ సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత సబ్సిడీతో వీటిని ప్రకటించినప్పటికీ సరే, గతంలో ఫస్ట్ ఈ స్కీమ్ అనౌన్స్ చేసినప్పుడు గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఆసక్తి చూపించలేదు, వీళ్ళు ప్రపోజల్స్ అడగలేదు, అందుకోసం వాళ్ళు డినై చేశారు. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మేము రాగానే నేను ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఎనర్జీ మంత్రి గారిని కలిసాం. కలిసి మేము చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు సాధ్యమైనంత వరకు ఎన్ని ఎక్కువ కనెక్షన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటే అన్ని ఇవ్వండి అని వారు రాతపూర్వకంగా ఇచ్చాం. ఫిజికల్ గా కలిసి రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేశాం, వారు ఎగ్జామిన్ చేస్తా అని చెప్పారు. సో ఈ ప్రాసెస్ లో ఎగ్జామిన్ చేస్తా అన్న ప్రాసెస్ లో ముందుగా మేము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించిన రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరికీ వాళ్ళకి రైతులు పొలాల్లో పెట్టుకోవటానికి అవకాశం ఉండేటట్టు వాళ్ళకి కొంత వెసులుబాటు ఇచ్చాం, శాంక్షన్ చేశాం. అట్లాగే కొద్దిమంది రైతులు లీజు తీసుకొని పెట్టుకుంటా అంటే, భూములు పెట్టుకుంటా అంటే కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం కన్సిడర్ చేస్తూ దాన్ని ఆలోచన చేసింది. కానీ దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లే వరకు వాళ్ళు ఏమన్నారంటే, ఇవి కేవలం నేరుగా ఎవరైతే భూమి దున్నుకొని ఓనర్ గా ఉన్నటువంటి రైతు ఉంటాడో వాళ్ళు పెట్టుకుంటేనే ఇస్తాము, lease land self help groups వాళ్ళు లీజ్ తీసుకొని పెట్టుకుంటా అంటే కూడా ఇవ్వం మేము, ఇది కన్సిడర్ చేయమని అన్నారు. అప్పుడు మేము వారికి చెప్పింది ఏంటంటే, ఈ లీజ్ ల్యాండ్స్ అనేవి కూడా రైతుల భూములే కాబట్టి ఏం ఇబ్బంది లేదండి, ఇది రైతులకే పోతా ఉంది, రైతులకు ఆదాయం కూడా వస్తా ఉంటది. మనం ఫైనల్ గా అసలు మనం ఎంకరేజ్ చేసేది గ్రీన్ ఎనర్జీని స్ప్రెడ్ చేయడం కోసం కదా. సో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా చేస్తే వాళ్ళకి కొంత ఆదాయం వస్తుంది, రైతులకు కూడా ఆదాయం వస్తుంది. లీజు తీసుకుని ఎవ్రీ ఇయర్ వాళ్ళు కన్సిడర్ చేయండి అంటే ఎగ్జామిన్ చేస్తా అన్నారు. It still in the process.